Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో భాగంగా టీఎస్పిఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ 3 రిజల్ట్ అనేవి వాటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఒకసారి చూద్దాం. సో ఆ రిజల్ట్ ఎప్పుడు వస్తున్నాయి, వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుసుకుందాం. అదేవిధంగా రిజల్ట్ వచ్చిన తరువాత మనకి వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేది ఎక్స్పెక్టెడ్గా ఎలా ఉంటుందనేది మనం చూద్దాం ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే, ఎవరైతే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉన్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి రెగ్యులర్గా నేను ఇవ్వడం జరుగుతుంది, అవి మీకు ముందుగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, అదేవిధంగా ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, దానివల్ల నాకు ఎక్కువ మోటివేషన్ లభించి ఇంకా మోర్ వీడియో చేసే అవకాశం నాకు లభిస్తుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్లయితే టీఎస్పిఎస్సి గ్రూప్ 3 రిజల్ట్స్ అనేవి వాటికి సంబంధించినటువంటి అప్డేట్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణ గ్రూప్ 3 రిజల్ట్ 2025 విడుదలకు ఏర్పాట్లు అనేవి చేస్తున్నది ఫ్రెండ్స్. అతి త్వరలో రావడానికి అవకాశం అనేది ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈసారి కట్ ఆఫ్ అనేది ఇలా ఉండొచ్చు, ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ గ్రూప్ 3 ఫలితాలు విడుదలకు టీజీపీఎస్సీ అనేది కమిషన్ వేగంగా ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే అధికారిక వెబ్సైట్లో ప్రిలిమినరీ ఆన్సర్కి అందుబాటులో ఉంది. ఓకే, ఆల్రెడీ మనకి ప్రిలిమినరీ ఆన్సర్కి అనేది అందుబాటులో ఉన్న విషయం మనకు తెలిసినటువంటి విషయమే. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే దీని యొక్క అప్డేట్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ టీజీపీఎస్సీ గ్రూప్ 3 రిజల్ట్ 2025కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం చూద్దాం. రిజల్ట్ అనేది ఇప్పుడు వస్తుంది, వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి ఇక్కడ మార్క్స్ కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ గ్రూప్ 3 ఫలితాల విడుదల కోసం అభ్యర్థులు ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో టీఎస్పిఎస్సి అనేది గ్రూప్ 3 పరీక్షల ఫలితాలు అతి త్వరలో విడుదల కానున్నాయి. అయితే దీనికోసం టీజీపీఎస్సీ కమిషన్ ఏర్పాట్లు చేస్తున్నటువంటి విషయం తెలిసినదే. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి friends, Telangana public service commission అంటే ఇక్కడ 2024 నవంబర్ 17, 18 తేదీల్లో టీఎస్పిఎస్సి గ్రూప్ 3 పరీక్షలను విజయవంతంగా నిర్వహించినటువంటి అంశం తెలిసిందే. అదేవిధంగా ఈ పరీక్షలకు దాదాపు 5,36,000 మంది దరఖాస్తు చేసుకోగా అందులో 2.69 లక్షల మంది పరీక్ష రాశారు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే వారంతా ప్రస్తుతం ఫలితాల విడుదల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అనమాట. ఇప్పటికే తెలంగాణ గ్రూప్ 3 ప్రిలిమినరీ ఆన్సర్కి అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంది. అయితే ఈ గ్రూప్ 3 సంబంధించినటువంటి పోస్టులు అనేవి ఏ విధంగా ఉంటాయంటే ఇక్కడ జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా ఎల్డి స్టెనో టైపిస్ట్, అదేవిధంగా జూనియర్ స్టెనోగ్రాఫర్ తదితర 1365 గ్రూప్ 3 ఖాళీలను భర్తీ చేయడానికి పరీక్ష నిర్వహించారు. అయితే త్వరలో అదేవిధంగా టీఎస్పిఎస్సి గ్రూప్ 3 ఫలితాలు 2025 కేటగిరీ వారిగా కట్ ఆఫ్ మార్కులతో పాటు విడుదల కానున్నాయి. అయితే కట్ ఆఫ్ మార్కులు పొందిన అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ దరఖాస్తు చేసుకోవడానికి షార్ట్ లిస్ట్ చేపడుతున్నారు. సో అందుకనే ఫలితాలు ఎప్పుడైతే ఎవరైతే నాకు మెరిట్ మార్క్స్ ఉన్నాయని అటువంటి ఫీలింగ్ ఎవరికైతే ఉన్నదో ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెంటనే ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పరీక్షకు హాజరైన అభ్యర్థులు తమ ఫలితాలను సో ఇక్కడ అధికారిక వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఈ ఫలితాలు విడుదలయ్యాక అభ్యర్థులు వారి రోల్ నెంబరు, రిజిస్ట్రేషన్ నెంబరు, పుట్టిన తేదీని ఎంటర్ చేసి ఫలితాలను పొందవచ్చు అన్నమాట. అదేవిధంగా మరోవైపు టీజీపీఎస్సీ గ్రూప్ 1 రిజల్ట్ వెల్లడి కూడా కమిషన్ ఇక్కడ ఏర్పాటు చేస్తుందన్నమాట. సో ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ప్రాసెస్ అనేది తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్ టీజీఎస్పిఎస్సి అనేది. ఎందుకంటే ఫస్ట్ గ్రూప్ 1 ఫిలప్ చేసిన తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 ఇట్లా ఫిలప్ చేస్తూ ఉంటారు. ఆ క్రమంలో సో ఒకదాని వెంటే ఒకటి ఇక్కడ మనకి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, గమనించండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే అయితే ఎలాంటి అవకతవకలు చోటు లేకుండా ఒకటికి రెండు సార్లు రీవెరిఫికేషన్ చేస్తున్నట్లు తెలుస్తుందన్నమాట. అయితే తెలంగాణ గ్రూప్ 3 కట్ ఆఫ్ మార్కులు అనేవి ఇక్కడ చూసుకుంటే ఎలా ఉంటుందంటే చూడండి ఫ్రెండ్స్, టీఎస్పీఎస్సీ గ్రూప్ 3 పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడానికి కట్ ఆఫ్ మార్కులను తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషను అయితే ఈ వెబ్సైట్ ద్వారా ఫలితాలతో పాటు విడుదల చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే అభ్యర్థులు కమిషన్ విడుదల చేసిన కనీస కట్ ఆఫ్ మార్కులను సాధించాలి. పరీక్షలో కనీసం 40% కంటే ఎక్కువ మార్కులు సాధించిన అభ్యర్థులు తదుపరి రౌండ్ ఎంపికకు అర్హులయ్యే అవకాశం ఉందన్నమాట. ఓకే, చూశారుగా ఫ్రెండ్స్, ఎవరైతే ఎగ్జామ్ అటెంప్ట్ చేశారో ఆ టోటల్ మ్యాక్సిమం మార్క్స్లో ఒక 40% వచ్చినట్లయితే వాళ్ళని ఒక ఇక్కడ తదుపరి రౌండ్కి ఎంపిక చేసుకోవడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కేటగిరీల వారీగా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్ చూసుకున్నట్లయితే ఎలా ఉంటుందంటే ఇక్కడ చూడండి, జనరల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 190 నుంచి 200 వరకు ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మ్యాక్సిమం 200, ఓకే, ప్లస్ are minus అయినా చేసుకోవచ్చు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు సంబంధించి 185 నుంచి 195 ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఓబీసీ అభ్యర్థులు ఇక్కడ 175 నుంచి 180 ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ అభ్యర్థులు 155 నుంచి 165 మార్క్స్ ఉండే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎస్టీ అభ్యర్థులకు ఇక్కడ 165 నుంచి 175 వరకు ఉండే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, గమనించండి. ఇక పీడబ్ల్యూడి అభ్యర్థులకు సంబంధించి 145 నుంచి 160 వరకు ఉండే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఎప్పటికప్పుడు మీకు కాంపిటేటివ్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇక్కడ రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. కాబట్టి అందరూ కూడా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you, have a nice day.